Hi friends, ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ rythu bharosa పేమెంట్ గురించి. సో ఇవాళ నిజంగా ఇవాళ సాటర్డే, టుమారో సండే. మొత్తానికి ఆ మండే నుంచి, అంటే మనకు సోమవారం నుంచి మంగళవారం నుంచి మొత్తానికి మూడు ఎకరాలు వాళ్ళకి రాలే వాళ్ళకు, అలాగే నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల వరకు పేమెంట్ పడేటువంటి ఛాన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి తెలంగాణ వ్యవసాయ శాఖ చాలా చాలా స్పష్టంగా అండ్ క్లియర్గా మనకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ అందించారు. మొత్తానికి ఐదు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ మండే నాడు, సోమవారం నాడు, అలాగే మంగళవారం నాడు, అంటే మొత్తానికి నాలుగు ఎకరాల వాళ్ళకి ఉన్న వాళ్ళకి సోమవారం, తర్వాత ట్యూస్డే మంగళవారం నాడు మనకు ఐదు ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ పేమెంట్ క్రెడిట్ నెట్ జమ కాబోతుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our so friends, మొత్తానికి మొత్తంలా తెలంగాణ rythu bharosa పేమెంట్ ఇక రాలేదు, ఇక ప్రభుత్వం చేయదు అని చాలామంది విమర్శలు కురిపించారు. అదే తరంలో ప్రభుత్వం కాస్త ఆలస్యం కూడా చేస్తుంది, దానికి కూడా ఒప్పుకోవాల్సిందే. మొత్తానికి మనకు రేపు ఆదివారం కాబట్టి డబ్బులు రావు అండి. మొత్తానికి సోమవారం నాలుగు ఎకరాల వాళ్ళకి, అలాగే ట్యూస్డే అంటే మంగళవారం నాడు ఐదు ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ rythu bharosa పేమెంట్ నగదు క్రెడిట్ కాబోతున్నాయి. ఇది ఎకరానికి ఎకరానికి మనకు ఐదు వేల ఆరు వేల రూపాయలు చొప్పున twenty four thousand plus five అంటే చాలా థర్టీ అంటే తక్కువలో తక్కువ twenty four plus thirty thousand rupees credit కాబోతున్నాయి. అది ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ ఉన్న వాళ్ళకి అందరికీ. మరి ఆ డీటెయిల్స్ ఎలా తెలుసుకోవాలి ఏంటి అనేది చాలామందికి డౌట్స్ఫుల్గా ఉంటుంది. ఆ ప్రభుత్వం ఎప్పట్లో జమ చేయనుంది అనేది డౌట్ కూడా మీరు రావచ్చు. ఆ డీటెయిల్స్ అనేది చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. అయితే ఈ rythu bharosa స్కీమ్ గురించి మీకు వచ్చే ప్రతి డౌట్స్ని తప్పకుండా కామెంట్స్ గుర్చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.